మీరు చిన్నప్పటి నుంచే పాటలు పాడుతున్నారా?
హ్మ్. చిన్నప్పటి నుంచే. పొలం పనికి పోతాం కదా! చిన్నప్పటి నుంచి పాడతాం.
ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు చిన్నప్పటి నుంచి పాడుకుంటూ, పాడుకుంటూ కానీ ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఎందుకిస్తున్నారు జనరల్‌గా?
అంటే ఇప్పుడు ఇట్లా పాటలొస్తున్నాయి గదా!
అవునవును.
పాడాలన్నట్టు నాకు అట్లా ఆశ.
హ్మ్.
హ్మ్.
సో, మీ ఆయన సపోర్ట్ చేస్తారా మీకు మంచిగా?
మా ఆయన లేడు.
అయ్యో! లేదా? ఓకే.
రెండు వేల పన్నెండులో చనిపోయిండు.
ఎట్లా?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ అటాక్ వచ్చిందా?
హ్మ్.
మీ ఇంట్లో ఎవరెవరుంటారు?
మా బిడ్డే, మా కొడుకు, నేను ముగ్గురమే. మా ఇంట్లో ఐదుగురు చనిపోయిండ్రు.
వాళ్ళేం చేస్తుంటారు? ఐదుగురంటే?
మా మా ఆయన, మా బావ, మా అత్తమ్మ, మా ఆడబిడ్డే, మా మామ.
ఓకే. ఆ! ఎందుకనట్లా?
అదిగ ఎందుకు తెల్వదిగ. దేవునికి గుర్తు ఇగ. ఇక పల్లెటూర్లలో ఎట్లా ఉంటదంటే ఇగ అది ఇగ మీ సిటోళ్ళకి చెప్తే అది అసలు ఆ!
లేదు. నేను కూడా పల్లెటూరే. చేతబడులంటారు.
ఆ! అట్లా. హ్మ్.
ఏదో చేస్తే ఇట్లా అయిందంటారు.
అట్లా.
ఎందుకయింది? ఎందు గురించయింది?
అది ఎందుకో అదిగ దేవుని గుర్తు.
హ్మ్.
హ్మ్.
ఏం చేస్తుంటారు జనరల్‌గా మీ ఆయన? అప్పుడేం చే వ్యవసాయమే.
వ్యవసాయమే చేస్తుండే. మాకు వ్యవసాయం ఉంది.
హ్మ్.
ఎడ్లుండే, వ్యవసాయమే చేస్తుండే.
మరి మీ అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తుండే?
వాళ్ళు పెద్ద మనుషులు కదా, ఖాళీగానే ఉంటుండే.
ఓకే. ఆ ఆళ్ళు కూడా వ్యవసాయమే చేస్తుండే.
అంటే మేము, మేము గంగపుత్ర చేపలు పడతారు చూడు.
ఓకే. ఆహా!
ఇక మా మామ చేపల కోతుండే, చేతనైనప్పుడు చేపల కోతుండే, చేతగానప్పుడు ఇంటికాడ ఉంటుండే అంతే ఇక.
ఓకే.
హ్మ్.
సో, మరి అంటే ఇప్పుడు ఊర్లో మ్యాటర్ కాబట్టి వీళ్ళందరూ ఇలా అవ్వడం వల్ల ఊర్లో వాళ్ళేమంటున్నారు?
ఏమంటుండ్రంటే అయ్యో ఇట్లా అయిపోయింది, వాళ్ళ ఇంట్లో ఐదుగురు చనిపోయినరు, ఆమెకు సపోర్ట్ వాళ్ళు లేరు, మొగ దిక్కు ఎవరు లేరు, ఇక ఏం తింటుందో ఏం పంటుందో ఆమె బాధ ఆమె, ఆమె కష్టం చేసుకుని ఆమె అని అట్లా ఇది చేస్తారు.
హ్మ్. హ్మ్. పిల్లల్ని చదివిస్తున్నావా ఇప్పుడు?
ఉమ్, చదివిస్తున్నా.
ఓకే. వాళ్ళేం చేస్తుంటారు?
ఇద్దరు చదువుకుంటారు, ఇద్దరు కాష్టాలు చేసిన.
హ్మ్.
వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు వాళ్ళ నాన్న. ఇక
అదే టూ థౌసండ్ ట్వెల్వ్ అంటే దగ్గర దగ్గర పది సంవత్సరాలు దాటింది.
ఉమ్, ఇక అప్పటి నుంచి ఇక తొమ్మిదో తరగతి దాకా మా కొడుకు మా దగ్గరనే చదివించిన.
హ్మ్. హ్మ్.
ఇక టెన్త్ నుంచి కామారెడ్డి హాస్టల్కి వేసిన ఇద్దరికి కూడా.
హ్మ్. ఇప్పుడేం చేస్తున్నారు పిల్లలు?
ఎందుకంటే ఇద్దరు చదువుకుంటారు.
అదే ఏం చదువుతున్నారు పిల్లలు?
ఇప్పుడు మా కొడుకు పదిహేను, మా బిడ్డ పదమూడు.
హ్మ్. ఓహో! కానీ చదువయితే బానే ఆపలేదు ఎంత కష్టం వచ్చినా.
ఇక నేను చదువుకోలేను, నాకేం తెలియదు.
ఆ!
ఈ దినంకు చదువు ముఖ్యం, చదువు లేనిది ఎక్కడ పో పోలేం మనం.
హ్మ్. హ్మ్.
చదువు కావాలా. నేను ఏ తిప్పలైనా పడతా కానీ నేను ఒక పూట ఉపాసం ఉన్నా సరే కానీ మా పిల్లలకు చదివిపిస్తా, ముందట అడిగేయాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు చదువు ఎక్కడ పోయినా చదువు కావాలా అన్నట్టుగా నేను వాళ్ళకు చదివిపిస్తున్నా. మీరు ఎంత చదువుకుంటే అంత నేను చదివిపిస్తా, ఏ కష్టమైనా పడతా కానీ మీకు చదివిపిస్తాను, చదివిపిస్తున్నా.
హ్మ్. హ్మ్. ఓకే. పిల్లలైతే మంచిగా చదువుకుంటున్నారా?
మంచిగా చదువుకుంటారు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. ప్రాబ్లమ్ ఏం లేదు గదా! మరి ఫీజులయన్నీ కట్టాలంటే చాలా ప్రాబ్లమ్ అయితది కదా!
గవర్నమెంట్ కాకపోతే ఎగ్జామ్ ఫీజులు, ఇప్పుడు కాపీలు, ఏదైనా పెన్నులు అట్లా అవసరం ఉన్నదనుకో ఇక బాకీ చేస్తా, అవి తీసుకొచ్చి ఇచ్చేస్తా.
గవర్నమెంట్ దాంట్లోనే చదువుతున్నారు. హ్మ్. హ్మ్. ఓకే. రోజు కూలికే పోతుంటావా?
రోజు కూలికే.
మీ సొంత వ్యవసాయమేనా?
వేరే మాకు పొలం అంటే ఏం లేదు, బయటనే ఇక బయట కూలికోవాలా, రోజు పోవాలా.
వేరే వాళ్ళకి. ఆహా! రోజు. అమ్మో!
కూలి పోతేనే పూట గడుస్తుంది, లేకుంటే ఇక పొలం నాటేస్తాము.
ఏమేం పనులకు పోతారు రోజు?
మా ఊళ్ళో పాలకూర, మెంతం కూర, తోటకూర అట్లా అలుకుతారు, అవి కలిసి తందుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అవి కూలి పోతేనే పూట గడుస్తుంది, లేకుంటే ఒకనాడు పోకపోయినావు అనుకో ఇక పూట గడవదు.
హ్మ్. మరిప్పుడు ఎండాకాలం వస్తుంది. ఎండకు గూడా పోతున్నావా?
పోవాలా, పొద్దున పోతాం, పొద్దున ఏడు గంటలకు పోతాము, ఒకటిన్నరకు అట్లా వస్తాం.
హ్మ్. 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 వచ్చి నాలుగింటికెళ్తారా మళ్ళీ? అట్లా ఏం లేదా?
అట్లా కూడా పోతాం. ఇక పోవాలనుకుంటే అట్లా కూడా పోతాం.
ఓకే.
చేస్తే రెండు కైకిలు అట్లా చేయొచ్చు, కానీ ఇక మనకు ఓపిక,
ఓకే.
ఓపికతోటి లెక్క.
అయ్యయ్యో! సరే, ఈ పాటలు ఎట్లా ఇప్పుడు నాటు పెట్టడానికి పోయినప్పుడు పాటలు పాడతారా? ఎట్లా నేర్చుకుర్రు ఇయన్నీ?
పొలం పనికి పోయినప్పుడే పాటలు పాడుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇట్లా పోటీ మీద నువ్వు వాడు కొన్ని, నేను వాడు కొన్ని, అట్లా పోటీ మీద నడుస్తూ ఉంటాయి.
హ్మ్. అవును. నాట్లేసేటప్పుడు పాటలు చాలా బావుంటాయి. ఒకటి పాడతారా మాకోసం?
పాడతాం.
ఆ! పాడండి.
బైలోన కోడి పుంజు లంబడో లక్క వాది బాయి ఎక్కి కూసనే లంబడో లక్క, బైలోన కోడి పుంజు లంబడో లక్క వాది బాయి ఎక్కి కూసనే లంబడో లక్క, పోలీసోడచ్చనే లంబడో లక్క నిన్ను పొరక పొరక కొట్టిరే లంబడో లక్క, పోలీసోడచ్చనే లంబడో లక్క నిన్ను పొరక పొరక కొట్టిరే లంబడో లక్క, అమితాబ్ బచ్చనే లంబడో లక్క నిన్ను వడిగి వడిగి తన్నిరే లంబడో లక్క, అమితాబ్ బచ్చనే లంబడో లక్క నిన్ను వడిగి వడిగి తన్నిరే లంబడో లక్క, బాయిలోన కోడి పుంజు లంబడో లక్క వాది బాయి ఎక్కి కూసనే లంబడో లక్క, బాయిలోన కోడి పుంజు లంబడో లక్క వాది బాయి ఎక్కి కూసనే లంబడో లక్క.
వావ్! మంచిగుంది మీ వాయిస్ గూడా. కానీ మీ సాంగ్ అదే ఇట్లా వింటున్నాం గదా!
ఏమని
మీ సాంగ్ వేరే వాళ్ళు తీసుకున్నారని. అసలు మీరు ఇట్లా సాంగ్స్ పాడుతున్నారు. ఇదంతా మీరెక్కడ చూసిర్రు? మీ దగ్గర పెద్ద ఫోనుందా అసలు?
పెద్ద ఫోన్ ఉంది. అంటే అప్పుడు కరోనా టైంలో క్లాసులు నడిచినాయి కదా, పిల్లలకు స్కూల్ బంద్ ఉండే.
పెద్ద హ్మ్. అవును.
అయితే ఫోన్లలోనే క్లాసులు పెడతాము, క్లాసులు నడవాలా అని అంటే ఇక మూడేళ్ళు పెట్టి చిన్న పెద్ద ఫోనే కానీ మూడేళ్ళు పెట్టి తీసుకున్నా.
ఆ! సెకండ్ హ్యాండ్‌ల. ఆ!
తీసుకున్నా. అంటే ఇక గిట్లనే మాది బీద పరిస్థితి, వేలు పెట్టి కొనలేము అని అవి కూడా మూడేళ్ళు ఇట్లా కాపుల దగ్గర ఇట్లా మా పిల్లల క్లాసులు నడుస్తున్నాయి, మరి ఇట్లా పైసలు లేవు నా దగ్గర, మీకు పనికొచ్చి నేను తెంపుతా, మూడేళ్ళు రూపాయలు ఇయ్యండ్రు అని వాళ్ళని కాపులను పట్టుకొని పోని, నాకు ఫోన్ తెలియదు కదా పెద్ద ఫోను, వాళ్ళని పట్టుకొని తోలుకొని పోయి తీసుకొని వచ్చిన ఫోను.
ఓకే. హ్మ్. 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 ఆ! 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 ఓకే.
ఇక అప్పటి నుంచి ఇక మా పిల్లలు ఇట్లా ఎప్పుడన్నా ఇక వాళ్ళు రాసుడు అయిపోయిన తర్వాత ఇక పాటలు వస్తాయి కదా పెడుతుండ్రి.
ఆ! హ్మ్.
అబ్బా ఇంతగా మంచి పాటలు పాడుతుర్రు, నాకు పాటలు వస్తాయి నేనెందుకు వాడద్దు అని ఇక నాకు అప్పటి నుంచి ఇక తపన, నేను వాడాలా, నేను ఫోన్లో పెట్టాలా అని ఒక ఇద్దరు నంబర్ తీసుకొని పెట్టిన.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు నీకు పాటలు వస్తాయి కదమ్మా పాడి పెట్టు అని అన్నారు.
హ్మ్.
సరే అని పాడి పెట్టిన.
హ్మ్.
పెట్టినందుకు నాకు అట్లా మోసం అయిపోయింది.
ఓకే. ఆహ్, ఎట్లా నువ్వే ఫస్ట్ వాళ్ళకి ఫోను చేసి నాకు పాటలొచ్చని చెప్పినవా?
నేనే పెట్టిన.
ఆళ్ళ నంబర్ ఎట్లా దొరికింది?
అంటే ఫోన్లో ఇస్తారు కదా, కింద ఇస్తారు కదా, అయితే ఈ పాటలు వస్తున్నాయి కదా పల్లెటూరు పాటలు, మరి నాకున్న పాటలు వస్తాయి అని ఆ నంబర్ కొట్టుకొని ఫోన్ చేసిన.
ఆహా! కింద. ఆ! ఆ! హ్మ్.
ఫోన్ చేస్తే అమ్మ నువ్వు ఇట్లా వాయిస్ అదే వాట్సాప్కు ఇట్లా పెట్టు, పెట్టి మాకు పంపి అంటే పెట్టిన రెండు పాటలు పెట్టినందుకు అట్లా తీసేసుకుండ్రు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఒక్కాయననే రెండు పాటలు తీసేసుకుండా వేరు వేరు వాళ్ళా?
వేరు వేరే తీసుకుండ్రు.
వేరు వేరే తీసుకున్నారు. ప
ఒక ఆరు నెలలు అయిన తర్వాత మరి అన్న మాకు పాడిపిస్తామన్నావు, పాట తీసుకున్నావు, మరి మాకు ఎట్లా అని అంటే పాడిపిస్తానమ్మా, నువ్వేం టెన్షన్ పడకు పాడిపిస్తారన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి పాడిపించలేదు. ఇక నాకు ఆ ఫోన్లలో పాటలు విన్న తర్వాత, నా పాటలు విన్న తర్వాత నాకు బాధ అనిపించి ఇక ఏడ్చిన, ఏడ్చి ఇక నంబరు అది మొత్తం తీసేసింది.
హ్మ్.
ఇక బాధ అనిపించి ఎందుకు మా పరిస్థితి ఇట్లా, ఏదో మాకు ముందడికి తీసుకపోతారు, మాకు పాటలు వస్తాయి కదా ముందడికి తీసుకపోతారు అని పెట్టినందుకు నాకు ఇట్లా మోసం.
హ్మ్. కాదు, నంబరు అయన్నీ ఎందుకు డిలీట్ చేసిర్రు? వాట్సాప్ అయన్నీ ఉంచాల్సుండే గదా!
ఇక నాకు అప్పుడు ఇక జర బాధ అనిపించింది, నాకు ఇంత పురత తెలియదు.
ఇప్పుడు ఎట్లయిపోతదంటే నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఈ మధ్య అబద్ధాలు చెప్పేటోళ్ళు ఎక్కువైతున్నారు. మొన్న గూడా ఒకామె ఇంటర్వ్యూకొచ్చింది. దానికి ప్రొడ్యూసర్ మా సారే. శనగశేల పాట ఆమెదంట. పిలిపిస్తే తప్పయిందని చెప్తున్నారు మళ్ళప్పుడు. అట్లా అబద్ధం అయితుంది.
అన్న నాకు ఫోన్ చేసిండు, ఫోన్ చేసిండు అన్న నాకు, అమ్మ ఇది పాట వేరేది కదా, నువ్వు ఎట్లా నీది అంటున్నావు అంటే ఈ పా ఇది విన్న తర్వాత, ఇంటర్వ్యూ విన్న తర్వాత ఫోన్ చేసిండు నాకు, ఇట్లా ఈ పాట నీది కాదు కదా అంటే, అన్న నేను మస్తు రోజులు అయ్యి పెట్టి పాట తీసేసుకుండ్రు, నాకు మళ్ళీ ఏం ఆన్సర్ పెట్టలేరు, ఫోన్ చేయలేరు వాళ్ళు, ఇక నంబర్తో సహా తీసేసిన బాధ అనిపించి అని చెప్పిన అన్నకు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
Phone చేసిండు అన్న, ఈ అన్ననే
okay. ఓకే. ఏ అన్న ఫోను చేసిండు? సంతోష్ గారా? ఓకే. అది వాళ్ళకి లిరిక్ ఒకటే పెట్టినావా? పాట మొత్తం పాడి పెట్టినావా?
మొత్తం పెట్టిన.
మొత్తం?
అంటే ఆ నాకు తెలియదు కదా అప్పుడు, ఇప్పుడు అర్థమైపోయింది.
ఓకే.
అమ్మ మొత్తం నీకు ఎంత వరకు వస్తుంది అంతవరకు పాడి పెట్టు అని అన్నారు.
హుహు.
మొత్తం పెట్టేసిన, అది నాది తప్పు.
హ్మ్. ఒకసారి ఆ పాట పాడండి.
ఏది
గాలి గాలి పాట. అదే గదా! హ్మ్.
గాలి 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 మొగులయ్యో పానమంతా గాలి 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 మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో పానమంతా గాలి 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 మొగులయ్యో, ఎర్ర చీర కట్టుకొని గాలి మొగులయ్యో, ఎల్లరెడ్డి కంట పోతే గాలి మొగులయ్యో, ఎల్లరెడ్ల ఎర్ర ఓరడు గాలి మొగులయ్యో, సీర చూసి కన్నె కొట్టే గాలి మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో పానమంతా గాలి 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 మొగులయ్యో, నల్ల చీర కట్టుకొని గాలి మొగులయ్యో, నాందాడు నేనే పోతే గాలి మొగులయ్యో, నాందల్లా నల్ల ఓరడు గాలి మొగులయ్యో, సీర చూసి చేత గుంజే గాలి మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో పానమంతా గాలి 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 మొగులయ్యో, పచ్చ చీర కట్టుకొని గాలి మొగులయ్యో, పట్నమందు నేనే పోతే గాలి మొగులయ్యో, పట్నమూల పడుచు పోరడు గాలి మొగులయ్యో, సీర చూసి సీటి కొట్టే గాలి మొగులయ్యో, గాలి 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 మొగులయ్యో పానమంతా గాలి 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 మొగులయ్యో.
ఓకే.
ఇట్లా వాడిన
సేమ్ ఇయే పాట పెట్టిర్రా? లిరిక్ ఏమైనా మార్చిర్రా వాళ్ళు?
కొంచెం మార్చిండ్రు.
అటు ఇటుగా.
ఉమ్.
అటు ఇటు మార్చి పెట్టేసిర్రు.
ఉమ్.